ఈరోజు T six T V news H R P S international president అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారి అరవయవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ శ్రీ వాసవి సేవా సమితి కమిటీ సభ్యులు అలాగే హెచ్ఆర్పిఎస్ కమిటీ సభ్యులు కూడా హాజరై చిరు సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్యనారాయణ గారికి మనం అరవై చప్పట్లు కొట్టి శుభాభివందనాలు తెలియజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మనము తర్వాత ఇప్పుడు మనము వన్ టూ త్రీ అనగానే త్రీ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది.
స్వీట్ పెట్టినాకనా
One two three, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై. సందర్భంలో మా సమితి అందరి తరఫున, మా కమిటీ అందరి తరఫున ధన్యవాదాలు. ఇలాగే ఇంకా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకొని వస్ శత
వంద సంవత్సరాలు చేసుకోవాలని
మా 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 చేత వంద వంద చప్పట్లు కొట్టించుకొని
వసంతాలు పూర్తి చేసుకొని అందరికీ మీ వంద చప్పట్లు కొట్టించుకొని అందరికీ మీ సహాయ సహకారాలు ఇలాగే అందిస్తూ అందరికి ఇట్లే ఐడి కార్డు రిలీజ్ చేస్తూ మన సంస్థని ముందుకు తీసుకెళ్ళాలి.
నీ నీ సహకారం ఆ, నీ- చేస్తూ ఆ, మా సంస్థను ముందుకు ఊహించుకుంటూ ఊహించుకుంటూ happy happy birthday
దినదిన అభివృద్ధి. అందరూ happy birthday, happy birthday,
sweet పెట్టు.
happy birthday happy birthday Satyanna.
ఆయనకి ఇష్టం, ఆయనకి
ఆయనకు అడగండి ఇక.
ఏది తెస్తే ఆయన అది ఆయన ఇష్టం. మేడం పెట్టు
నన్ను పెట్టు.
పెట్టురు అందరికీ, అందరూ ఏం కాదు, ఆయన గట్టిగా పెట్టు.
పెడితే షాంపులు పెడితే అయిపోయింది.
చాలు బేటా, పని అన్ని ఈపులు వస్తాయి ఇక.
ఇప్పుడు
పుట్టినరోజు శుభాకాంక్షలు
ఇక స్వీట్ తిను నేను కూడా.
చెప్పండి.
ఉపనా పీసెస్ తేవాలి, ఇవి తేవద్దు.
పీసెస్ తెచ్చిన, కాకపోతే ఏంటంటే అందరిది అయిపోతుంది.
అట్లా కాదు.
క్యూటీ అది.
జన్మదిన శుభాకాంక్షలు.